అస్సలాము అలైకుం, నమస్తే. ఈరోజు వీడియో కాదు, నిన్నటి వీడియో అనమాట. అప్లోడ్ చేయడం అవ్వలేదు. అయితే నేను వంజరం చేప తీసుకున్నాను, ఇగురు పెట్టాను అనమాట. అది ఎలా చేసానో కూడా మీకు చూపిస్తాను. ఇగురులోని చిన్న చింతపండు వేస్తే అది ఇంకా టేస్ట్ బాగుంటుంది వంజరం చేప అయితే. అలాగే నేను 1 కిలో వరకు చేప తీసుకున్నాను, బాగా కడిగేసి పక్కకు పెట్టి ఉంచేసుకున్నాను. 3 ఉల్లిపాయలు, 5 టొమాటోలు తీసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ఒక 6-7 తీసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి నేను ముందే చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలని పేస్ట్లా చేసుకోవాలన్నమాట. అలాగే చెప్పాను కదా, ఒక పిడికిడి వరకు చింతపండు నానబెట్టి ఉంచేసుకోండి. అలాగే మిక్సీ జార్లోని ఉల్లిపాయలు వేసుకుని స్పూను జీలకర్ర, స్పూన్ ధనియాలు, నువ్వులు 1 స్పూను, గరం మసాలా సామాన్లన్నీ వేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. ఒక కడాయిలోని ఆయిల్ వేసుకొని కరివేపాకు కూడా కొద్దిగా వేసుకొని ఆ పేస్ట్ మొత్తాన్ని వేసేసుకొని బాగా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. కరివేపాకు వేయడం వల్ల చేపల కూర, ప్రతి చేప కూర బాగా టేస్ట్ అనేది వస్తుంది. ఇలా వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి అందులోనే. ఇది మగ్గాలంటే ఒక 5 నిమిషాలు పడుతుంది. ఇలా దగ్గరికి వేగిన తర్వాత అడుగు అనేది మాడకుండా చూసుకోండి. నేను ఇలాగ పక్కకు వెళ్ళి వచ్చానో లేదో మొత్తం కొంచెం కింద అంతా అడుగు అంటేసింది. ఇలాగే పక్కన గోంగూర పచ్చడి కూడా ప్రిపేర్ చేస్తున్నాను, అది కూడా అలాగే మాడిపోయింది. ఓకే, ఇందులో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత టొమాటోస్ కూడా పేస్ట్లా చేసుకోండి. ఇగురు కదా, ఇగురులోని టొమాటో పేస్ట్ అయితేనే బాగుంటుంది ముక్కల కన్నా. ఈ టొమాటో అంతా వేసిన తర్వాత మిక్సీ జార్ కొంచెం వాటర్ వేసి కడిగేసి అందులోనే కొంచెం వేసేయండి. అలాగే ఈ టొమాటో పేస్ట్ కూడా బాగా పచ్చివాసన అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. అందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. పులుసుకి కారం ఎక్కువే పడుతుంది, 2 స్పూన్ల వరకు వేసుకున్నాను. అలాగే ముందుగా మనం చింతపండుని నానబెట్టుకున్నాం కదా, అది బాగా పిండేసి ఇలాగ దాన్ని వాటర్ కూడా వేసేసుకోవాలి. ఇది దగ్గర దగ్గర ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. చూసారు కదా, ఇలా మరుగుతుంది కదా, సైడ్ కూడా మొత్తం ఆయిల్ అనేది స్ప్రెడ్ అయిపోయింది, బాగా మరిగిపోయినట్టుగా. ఇప్పుడు చేప ముక్కల్ని కొద్ది కొద్దిగా ఒక్కొక్కటిగా మెల్లగా వేసుకోవాలి, సిమ్లో ఉంచి వేసుకోవాలి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే వేసేసుకోండి, దాని ఫ్లేవర్ అంతా రసంలోకి పడుతుంది. అలాగే చేపల్ని ఒక్కొక్కటిగా మెల్లగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత సిమ్లోనే ఒక 5 నిమిషాల వరకు బాగా మగ్గాలన్నమాట. అప్పుడు ఆ చేపలు బాగా ఉడుకుతాయి. అలాగే నేను ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా తిప్పాలన్నమాట, అదే కుదపాలి. మనం స్పూన్తో అయితే కలిపామనుకోండి ముక్కలు అయిపోతాయి, ఎందుకంటే వంజరం చేప బాగా మెత్తగా ఉంటుంది కాబట్టి బేగా ఇరిగిపోతుంది. ఇలా మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించేసుకొని లాస్ట్న కొత్తిమీర వేసేసుకోండి. మనకి ఏ చేప అయినా బాగా ఉడికిందంటే మనకు ఆయిల్ అనేది బాగా సైడ్ని స్ప్రెడ్ అవుతుంది కదా, దానివల్ల మనకి ఉడికిపోయింది కూర బాగానే ఉందని తెలుస్తుంది.
అంతేనండి. ఇది ఇంకొక 5 నిమిషాలు బాగా మరిగితే ఇంకొంచెం దగ్గరగా అవుతుంది. ఇలా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో అయితే నాకు టేస్ట్ చెప్పండి. చూసారు కదా, ఇదిగో ఇలాగే ఆయిల్ మొత్తం బాగా సైడ్కి స్ప్రెడ్ అయిపోతుంది. ముక్కు కూడా చక్కగా ఉడికిపోయింది, ఇరగలేదు. నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వైట్ రైస్లో బాగుంటుంది, బిర్యానీలో కూడా బాగానే ఉంటుంది. అంతేనండి, ఎంతో ఇష్టమైన వంజరం చేప పులుసు రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.